వాక్యం పంచుకోవటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకు మొదట స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరు? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక చెట్టు ఉంది, ఇది బాగా విస్తారంగా ఎదిగింది, అది ఫలాలు లేవు. యజమానుడు ఏం చేస్తాడంటే దాన్ని మొద్దు వరకు నరికేస్తాడు, ఏరు దాకా, ఏరుకు పై దాకా నరికేస్తాడు. తర్వాత అది మరలా ఏం చేస్తుందంటే చిగురు పెట్టుకొని మరలా పైకి మరలా మొక్క మలుస్తుంది. ఇప్పుడు మనం కట్టే పునాది, మనం కట్టే ఇల్లు కింద బేస్మెంట్ కానీ బాగలేకపోతే పైన స్లాబ్ వరకు తీయడు. మీరు ఏ బిల్డర్నైనా ఏ ఏ ఏ కాంట్రాక్టర్నైనా మీరు కనుక్కో, పునాది పాడైపోతే పైన స్లాబ్ తీయడు. ఎందుకంటే పైన స్లాబ్ వల్ల ప్రాబ్లం లేదు, కానీ కింద పునాది బాగలేకపోతే నువ్వు పైన వేసే స్టేర్లను బట్టి ఈ కింద పునాది బలహీన పడిపోద్ది, ఇంకా అది కృంగిపోవటానికి పడిపోవటానికి అవకాశం ఉంటుంది. పునాది బలంగా ఉంటే నువ్వు ఎన్ని స్టేర్లు వేసుకోవటానికైనా భయపడాల్సినంత అవసరం లేదు. అదే మన జీవితంలో మన పునాది, మన స్టాండర్డ్ బాగలేకపోతే నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నట్టు ప్రజలకు కనపడతావు, కానీ ఏదో ఒకరోజు మరలా నువ్వు పడిపోతావు. నువ్వు లోకాన్ని చూసైనా పడిపోతావు, పాపాన్ని చూసైనా పడిపోతావు, ధనాన్ని చూసైనా పడిపోతావు. ఇంకా లోకంలో జరిగే ఏ కార్యక్రమం చూసైనా నీ పునాది కనుక బాగలేకపోతే, నీ పునాది ఆత్మీయ జీవితం పునాది యొక్క ఆత్మీయ జీవితం యొక్క పునాది స్టాండర్డ్గా కానీ లేకపోతే నువ్వు ఏదో ఒక దినాన్ని పడిపోతావు. ఎదుగుతున్నట్టు నీవు నీకు నీకు అనిపించవచ్చు, ఎదుగుతున్నట్టు ప్రజలకు కనపడవచ్చు, ఎదుగుతున్నట్టు అనేక మంది నిన్ను చూడొచ్చు, కానీ నీవు వెనుదిరిగి చూసుకోలేకపోతే ఏదో ఒకరోజు నీ ఆత్మీయ జీవితం కూలిపోద్ది. దానికి ఎగ్జాంపుల్గా మనం బైబిల్లో ఒక వ్యక్తిని నీకు పరిచయం చేస్తాం. సొలొమోను ఉన్నాడండి, దావీదు కుమారుడైన సొలొమోను. సొలొమోను దేవుడు రాజుగా అభిషేకించిన తర్వాత, రాజ్యాన్ని పరిపాలిస్తున్న తర్వాత సొలొమోను దేవుని ఎదుటికి దేవుని ఎదుట చాలా దీనుడిగా బ్రతికాడు. చూడండి, దానికి ఎగ్జాంపుల్గా ఎలా అంటే, ఆ దినాల్లో న్యాయం జరిగించేదానికి, తన ప్రజలకి ఒక తీరు తీర్పరిగా ఉండేదానికి ఆ దినాల్లో ఎవరు లేకపోతే స సొలొమోను దేవుని ఎదుట దేవుని ఎదుట ఒక మంచి ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడో మనం చదువుకుందాం లేఖనాన్ని. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయము ఎనిమిదో వచనం మనం చదువుకో ఎనిమిదో వచనం మనం చదువుకుంటే, లేదా ఏడో వచనం ఏడో వచనం నుంచి మనం చదువుకుంటే ఏమంటున్నాడంటే ఇలాగ అంటున్నాడు, నా దేవ యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనే నేను కోరుకుని జనుల మధ్య ఉన్నాను. చూడండి, తొమ్మిదవ వచనం చదువుతున్నాను వినండి. ఇంత గొప్పదైన నీ జనులకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు తెలి వివేచన వివేచనిచ్చు నీ జనులకు న్యాయం తీర్చునట్లు నీ దాసుడునైన నాకు వివేకము గల హృదయం దయచేయము. చూడండి ఏం అడుగుతున్నాడు. అందుకని దానికి దేవుడు ఏమని జవాబు ఇస్తున్నాడు చూడండి. పదకొండవ వచనం చదువుకుని చూడండి. దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను నీవు అడుగ అడుగక న్యాయమూలనైనను గ్రహించుటకు వివేచన అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగ అడిగినందుకు అడిగినందున నీ మనవి ఆలకించి ఉన్నాను. బుద్ధి వివేకము గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులతో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడును ఒకడును రాడు. చూడండి, దేవుడు కూడా సొలొమోను ప్రార్థనని ఎంత అంగీకరిస్తున్నాడండి. సొలొమోను చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించి ఆ ప్రార్థనని మెచ్చుకుంటున్నాడు. అబ్బా, మా పూర్వీకులలో కూడా నీ వంటి వాడు ఎవడు లేడు అని సొలొమోన్ని దేవుడు హెచ్ హెచ్చిస్తున్నాడు. ఎంత ప్రార్థనా పరుడండి. అసలు ప్రజలకి ఏం కావాలో క్షుణ్ణంగా ఎరిగినవాడు సొలొమోను. అసలు ప్రజ ప్రజల విషయంలో సొలొమోనికి ఎంత బాధ్యత ఉందండి, ఎంత బాధ్యత కలిగి ఉన్నాడండి. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డ, ఇంత బాధ్యత కలిగిన సొలొమోను సొలొమోను దేవుడు మెచ్చుకునే సొలొమోను వెనుదిరిగి చూడలేకపోయాడు. తన పునాది స్టాండర్డ్ని గుర్తించలేకపోయాడు. చూడండి, ఇంకా సొలొమోను చేత దేవుడు ఏమేమి పనులు చేయించాడు చూడండి. నాలుగవ అధ్యాయము ఒకటో రాజులు నాలుగవ అధ్యాయము మనం చూసినట్లయితే చూడండి, నాలుగవ అధ్యాయం మనం చూసినట్లయితే సొలొమోను ఎంత ఎదిగాడంటే, నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుతున్నాను చూడండి. జ్ఞానవంతుడై ఉండెను కనుక అతని కీర్తి అతని కీర్తి చుట్టూనున్న జనములన్నింటిలో వ్యాపించెను. చూడండి, అతడు మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. చూడండి, అతని కీర్తి జనములలో పాకిందంట, ప్రచురపరిచిందంట. అబ్బా, ఇలాంటి వాడు ఎవడనూ లేడు, ఇలాంటి వాడు ఒక్కడనూ లేడు అని జనులందరూ అతని గూర్చి పొగుడుతున్నారంట, అతని గూర్చి చెప్పుకుంటున్నారంట. అందుకనే మూడు వేల సామెతలు రాశాడు, వెయ్యిన్ని పైగా కీర్తనలు సొలొమోను దేవుని కోసం రచించాడు. ఎంత తీర్మానం కలిగి, ఎంత పట్టుదల కలిగి దేవుని కోసం బతికాడండి సొలొమోను.
చూడండి, దావీదు మందిరం కడతానంటే వద్దు, నీ చేతుల రక్తంతో నింపబడినవని నీ కుమారుడైన సొలొమోను సొలొమోను చేత నేను మందిరాన్ని కట్టి కట్టించుకుంటానని దేవుడు దావీదుతో వాగ్దానం చేశాడు. అదే ప్రకారంగా మనం సొలొమోను విషయంలో చూడవచ్చు. చూడండి, ఒకటవ రాజులు ఆరవ అధ్యాయము ఒకటో వచనం మనం చదువుకుందాం. అన్ అనగా సొలొమోను ఇశ్రాయేలు ఇశ్రాయేలును ఏలి నాలుగు నాలుగవ సంవత్సరం మందు జీపు అను రెండవ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టనారంభించెను. బా నాలుగవ వచనం చూడండి. అతడు మందిరమునకు విచిత్రమైన పనితో చేయబడిన అల్లిక కిటికీలను చేయించెను. బా ఎంత ఎంత చూడండి, దేవుడు చెప్పిన వాగ్దానాన్ని సొలొమోను జీవితంలో నెరవేరుస్తున్నాడు. అంతే చూడండి, పన్నెండవ వచనంలో, ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడ న్యాయ విధులను అనుసరించి అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటిని గైకొని గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానం నీ పక్షముగా స్థిరపరచెదను. దేవునికి ఏం కావాలో సొలొమోను ఎంత ప్లానెడ్గా చేస్తున్నాడండి. అసలు ఆ సొలొమోను ఈ ఈ ఒకటో రాజులు ఈ మొదట అధ్యాయం నుంచి మనం చదువుకుంటా కానీ వస్తే దేవుని దేవుని హృదయాన్ని ఎలా ఎరిగాడండి. అసలు సొలొమోను దేవుని హృదయాన్ని ఎలా ఎరిగాడు, ప్రజల్ని ఎలా ఎరిగాడండి, వాళ్ళ హృదయంతో ఎలాగ పెనవేసుకోపోయింది సొలొమోనికి. ప్రతి విషయాన్ని ప్రజలకి ఏం కావాలో ఆ విషయాలన్నీ దేవుని దగ్గరికి వెళ్ళి మనవి చేసి దాన్ని పొందుకొని వచ్చాడండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ దావీదుతో చేసిన వాగ్దానాన్ని సొలొమోను జీవితంలో నెరవేర్చాడు. చూడండి, ఇంకా ఏం చేశాడు చూడండి, చూద్దాం. చూడండి, ఎనిమిదో వచనం చదువుకుందాం. చూడండి, సొలొమోను మందిరము కట్టి ఆరంభించి దాన్ని ముగించిన తర్వాత ఒక చక్కని ప్రార్థన చేశాడండి. అసలు అది ఎలాంటి ప్రార్థన అంటే ప్రభువుకి చాలా ఇంపైన ప్రార్థన చేశాడండి. ఎంత మంచి ప్రార్థన పరుడు సొలొమోను. ప్రజల హృదయాలు ఎలా గ్రహించి ఎంత మంచి జవాబు దేవుని దగ్గరకు తీసుకెళ్ళి జవాబు పొందుకొని ప్రజల ఎడల న్యాయం తీరుస్తున్నాడు. ఒకసారి మనం ఆ లేఖనాన్ని చదువుకుందాం. ఒకటవ రాజులు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. చూడండి ఒకసారి. నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయుడు,
ఆకాశం మహాకాశములు.
సహితము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఎలాగు పట్టును? అయినను యెహోవా నా దేవ, నీ దాసుడనైన నా ప్రార్థనను విన్నపములను అంగీకరించి ఈ దినం నీ దాసుడనైన చేయి ప్రార్థనను పెట్టు మొరను ఆలకించుము. చూడండి, దేవుడు కూడా ఈ మందిరంలో ఆయనకి ఈ మందిరం సరిపోదు. విస్తారమైన దేవుడు నీవు, ఈ మందిరంలో నువ్వు లోకంలో నివసించుటకు నువ్వు ఇష్టపడవు. కానీ ఆయన ఆయనకి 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 ఇష్టమైంది ఏంటంటే నీ నీ హృదయము, నువ్వు స్థిరపడే మనసు దేవునికి ఇష్టమైన బలి.
నీ హృదయంలో పాపం లేక నీ హృదయంలో దేవునికి స్థానం కానీ నీవు ఇచ్చినట్లయితే దేవుడు నీ ఎడల ఒక విస్తారమైన కృప కలిగి నిన్ను సొలొమోనును నడిపించినట్లు నిన్ను నడిపిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత చేసిన సొలొమోను జీవితంలో ఇంత ప్రార్థనాపరుడు, దేవుని దగ్గర మనవులు అడిగి పొందుకోగలిగిన వాడు, ప్రజలకు ఏం కావాలో అన్నిటినీ ఎరిగి గ్రహించి జ్ఞాన వివేకములు కలిగిన వాడు, ఏమండి అతని కీర్తి జనులందరిలో ప్రసిద్ధి కలిగింది. అలాంటి వ్యక్తి తన పునాదిని గ్రహించలేకపోయాడనే బాధ నా జీవితంలో మిగిలిపోయిందండి. తన ఆత్మీయ జీవిత పునాదిని ఒక్కసారి ఆలోచన చేసుంటే ఇంక సొలొమోను ఇంకెంత పని దేవుని కొరకు చేసుకునేవాడని నేను చాలా బాధపడ్డాను ఈ లేఖనాలు చదివినప్పుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను ఎంత తీవ్రత కలిగి ప్రభు కోసం బ్రతికాడు, ఎంత తీవ్రత కలిగి ప్రభు కోసం మండాడు, ప్రజలకి ఎంత తీవ్రత కలిగి న్యాయం ఎలాగ జ్ఞానంతో తీర్చాడు. కానీ తన జీవితానికి వచ్చేసరికి ఒక్కసారి ఇలాగ వెనుదిరిగి చూడ చూసుకోలేకపోయాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నా జీవితంలో నీవు ఎదిగానని నీవు అనుకుంటున్నావు, నేను బాగానే ఉన్నానని నీవు అనుకుంటున్నావు, నేను మంచి జ్ఞానవంతుడని నీవు అనుకుంటున్నావు, నేను మంచి దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాడిని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒక్కసారి నీ ఆత్మీయ పునాది, నీ స్టాండర్డ్ ఎలా ఉందో ఒకసారి నువ్వు వెనుదిరిగి చూసుకోగలిగితే నిజంగా నీ అంత ధన్యుడు ధన్యురాలు ఉండరేమో అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. చూడండి, నేను చివరిగా సొలొమోను గురించి ఒక మాట చదివి నేను ముగిస్తాను. చూడండి, సొలొమోను ఎక్కడ తప్పిపోయాడో చదువుదాం. పదకొండవ అధ్యాయం, ఒకటవ రోజులు పదకొండవ అధ్యాయము చదువుకుందాం. చూడండి, మొదటి వచనం చదువుకుందాం. మోయాబీయులు, ఏదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయమును తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసం చేయకూడదని, వారి వారిని మీతో సహవాసం చేయనీయకూడదని యెహోవా సెలవి సెలవిచ్చి ఉన్నాడు. అయితే చూడండి, అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెనుగాక ఆ జనులలో ఇంకా అనేక మంది స్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకు ఉంచుకొనుచూ వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పేశారంట. బా, అతని భార్యలు అతని హృదయాన్ని తిప్పేశారంట. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయములే అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను.
చూడండి, ఆరో వచనం చదువుతున్నా చూడండి. ఈ ప్రకారం సొలొమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రిని దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయంతో యెహోవాను అనుసరింపలేదు. సామెతలు రాసిన సొలొమోను ఎక్కడికి పోయాడు? కీర్తనలు రాసిన సొలొమోను ఎక్కడికి పోయాడు? ఏమండి, ఇంత ప్రార్థన చేసిన సొలొమోను ఎటు పోయాడు? ప్రజలకు న్యాయం తీర్చే సొలొమోను ఎక్కడికి పోయాడు? తన ఆత్మీయ జీవితం ఎక్కడికి పోయింది? స్త్రీలు తిప్పేశారంట. ఏమండి, స్త్రీలు తిప్పేశారంట. యెహోవా దృష్టికి చెడు నడత చెడు నడత నడిచాడంట. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరండి? నీ ఆత్మీయ పునాది నువ్వు సరి చేసుకోలేకపోతే, నీ ఆత్మీయ పునాది నువ్వు చూసుకోలేకపోతే, నువ్వు ఒక్కసారి ఆగి నువ్వు ఆలోచన చేసి అడుగు వేయలేకపోతే ఏదో ఒకరోజు నువ్వు కూలిపోతావు, ఏదో ఒకరోజు నువ్వు ఉన్న చోటనే నువ్వు పడిపోతావు. అపవాది కూడా దేవునితో, దేవుని ఎదుట పక్కనే ఉన్న అపవాది కూడా లూసిఫరు ఒకరోజు గర్వించి పడిపోయింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు భక్తిలో వెళ్ వెళుతున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ హృదయం దేవుని ఎదుట సరిగ్గా ఉందా? నీ నడత దేవుని ఎదుట సరిగ్గా ఉందా? నీ మనసు దేవుని ఎదుట సరిగ్గా ఉందా? నీ ఆలోచన దేవుని ఎదుట సరిగ్గా ఉందా? నీ నువ్వు నువ్వు నడిచి నువ్వు మాట్లాడే ప్రతి మాట దేవుని ఎదుట సరిగ్గా ఉందా? మనం చూసుకొని పరీక్షించుకొని ముందుకు వే అడుగు వేయాల్సిన బాధ్యత ఎంతైనా మనకుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఏ మనిషిని ఒట్టిగా విడిచిపెట్టలేదు. ప్రతి మనిషికి తన కృపను తన మహిమను కనుపరుస్తూనే ఉన్నాడు. కానీ మనిషి గర్వించి తన నడతను మార్చుకుంటున్నాడు, తన ప్రవర్తనను మార్చుకుంటున్నాడు. దేవుని ఎదుటి నుంచి లోకంలోకి లోకానుసారంగా ప్రవర్తించుట నేర్చుకుంటున్నాడు. మనం ఆత్మీయంగా, దేవుడు మనల్ని ఆత్మీయంగా బ్రతకాలని తన స్వరూపాన్ని, తన మహిమను, తన పోలికను మనకిచ్చి తన ప్రజలుగా మనం బ్రతకాలని ఆయన తీర్మానిస్తే, మనం నటిస్తూ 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 దేవుని కోసం బతుకుతున్నాను బతుకుతున్నాను, దేవుని కోసం ప్రార్థన చేస్తున్నాను చేస్తున్నాను అంటూ నటిస్తూ నువ్వు లోకంలో కలిసిపోయి లోకానుసారంగా బ్రతుకుతున్నావు. దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త సుమా, జాగ్రత్త. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోను విషయంలో ఇదే బాధపడుతున్నా. ఎంత మంచి ప్రార్థనాపరుడు, దేవుని కోసం మందిరాన్ని కూడా కట్టినవాడు, సామెతలు కూడా రచించినవాడు, కీర్తనలు కూడా రచించినవాడు. ఇలాంటి సొలొమోను అన్యులు అన్ని దేవతల వైపు ఎలాగ తిరిగాడని గుండెలు బాదుకుంటున్నానండి. ఎలాగ తిరిగాడు అన్యుల వైపు, దేవుని దృష్టికి ఎలాగ చెడు నడత నడిచాడు ఈ సొలొమోను. తర్వాత చివరి దినాల్లో సొలొమోను వృద్ధాప్యంలో దేవుని ఎదుట చాలా పశ్చాత్తాపడినట్టు లేఖనాలు సెలవిస్తుంది.
అందుకనే ప్రసంగి, పరమగీతాలు ఇవన్నీ రాస్తూ సొలొమోను ఏమంటే వ్యర్థం, వ్యర్థం, సమస్తం వ్యర్థం అని మనోడికి వృద్ధాప్యంలో తెలిసింది. యవనంలో బ్రతకాల్సిన బ్రతుకంతా బ్రతికేశాడు. వృద్ధాప్యం కాడికి వచ్చేసరికి ఇదంతా వ్యర్థమైన జీవితం, సూర్యుడి కింద పడు ప్రయాస అంతా వ్యర్థమని చెప్పేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదో ఒకరోజు నువ్వు సొలొమోను చెప్పినట్టు చెప్పాల్సి వస్తుంది. నీకు బలం ఉందని, నీకు ధనం ఉందని, నేను ఏమైనా చేయగలనని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ఒకరోజు నువ్వు కుప్ప కూలిపోతావు. ఆ రోజు ఇవన్నీ వ్యర్థమని నువ్వు ఆ రోజు మరలా నువ్వు తెలుసుకుంటావు. ఆ రోజు తెలుసుకున్న రోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు తెలుసుకున్న రోజున నీ ప్రక్కన, నీ కుడి ప్రక్కన, ఎడమ ప్రక్కన, నీ వెనక ఎవరు ఉండరనే సత్యాన్ని కూడా నీవు తెలుసుకో. నేనెవరు నేనున్నానని ఆదరించేవాడు ఆ సమయంలో నీకు ఉండరనే సత్యాన్ని నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకొని ఇప్పటి నుంచైనా మేలుకొని దేవుని ఎదుట ఒక మార్గాన్ని, నువ్వు సరైన మార్గాన్ని ఎంచుకో. ఒక ఒక రోజు వస్తుంది, దేవుడు నిన్ను ఆశీర్వదించి సొలొమోనుకి ఇచ్చిన మంచి జ్ఞానంతో నిన్ను నడిపించి దేవుడు మంచి ఉన్నతమైన స్థానంలో నిన్ను పెడతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకి లేని గొప్ప భాగ్యం సొలొమోనుకు దొరికింది. దావీదు చేయలేని పని సొలొమోను చేత చేపించాడు దేవుడు. బలా నమ్మకమైన దాసుడైన సొలొమోను దేవుడు మెచ్చుకున్నాడు. కానీ చివరికి దేవుని దృష్టికి చెడు నడతను. పాపం మనల్ని పట్టుకుంటుంది, పాపం మనల్ని పీడిస్తుంది, పాపం మనల్ని ము మనల్ని ముంచేస్తుంది. అది నీకు నాకు అది ఇప్పుడు గ్రహింపు కాదు. ఏ మనిషి నమ్మదగిన వాడు కాదన్న సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఏ మనిషి నమ్మకమైన వాడు కాదన్న సత్యాన్ని నువ్వు తెలుసుకోగలిగితే ఈ ఉదయకాలం నువ్వు ఒక మంచి తీర్మానంలోకి రాగలిగితే దేవుడు నిన్ను తప్పక పైకి ఒక దినాన నిన్ను పైకి లేపి నిలబెడతాడు. ఆయన ఆయన ఆశీర్వాదాన్ని నీ పట్ల చూపిస్తాడు. ఆయన కనికరాన్ని కృపను నీ పట్ల కనుపరుస్తాడు ఆయన. ఆయన ఎందుకంటే దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన వాడు, కోపించుటకు అన్యాయసుడైన దేవుడు కాదు ఆయన. కానీ మనం చేయవలసిందల్లా ఒకటే, దేవుని ఎదుట సరైన మార్గం మనం ఎన్నుకోవాలి. సొలొమోను చివరి దినాల్లో సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో ఏమని రాస్తారంటే, తగినంత ఆహారం దయచేయి నాయన, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ దొంగిలి, ఎక్కువైతే దేవుడు ఎవరో ఎవరని అంటాను, ఒకవేళ దొంగ ఒకవేళ ఆకలి అయితే దొంగిలిస్తానేమో, నాకు ఏ ఏ దినముకి ఏం కావాలో అది నాకు దయచేయి నాయనని చివరి దినాల్లో పశ్చాత్తాప ప్రార్థన చేస్తాడు. ఈ ఉదయకాలం మరి నీవు నేను ఏం ప్రార్థన చేస్తున్నావు? ఏం ప్రార్థన చేస్తావు? మనుషులందరూ వాడుకుంటారు మనం. మనుషులు లాలన మాటలు చెప్పి వాడుకుంటారు.
కానీ ఒక దినం వాళ్ళు చేయి విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుడు చేయి విడిచిపెట్టడు. దేవుడు నీ చేయి నా చేయి విడిచిపెట్టడు. ఆయన ఆయన కృప మనకు, ఆయన కృప కడవరకు మనల్ని నడిపిస్తుంది. ఆయన ప్రేమ కడవరకు మనల్ని ఓర్చుకుంటుంది, సహిస్తుంది. దేవుని రాజ్యానికి మనల్ని ఆ ప్రేమ చేరుస్తుంది. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మంచి పగటి కాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సొలొమోను మద మన మన ఎదుట ఉంచాడు. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేస్తారు? మరి నీ పునాది ఎక్కడుంది? నీ స్టాండర్డ్ ఎక్కడుంది? నీవు పరిశీలించుకొని ప్రభు పాదాలు పట్టుకో. దేవుడు నిన్ను కనికరించి ఆయన కృపలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. కళ్ళు మూసుకోండి, తల్ల వంచండి, ప్రార్థన చేసుకోండి.